అమెరికాకి అగ్రరాజ్యం అన్న అహంకారంతో అన్ని దేశాలు తన అధీనంలోనే ఉండాలని కోరుకుంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి అంతర్జాతీయ రాజకీయాల ప్రకారం చాలా దేశాలు స్వతంత్రంగా ఉండడానికి ఇష్టపడుతున్నాయి. పైగా అమెరికా అగ్రరాజ్యం అన్న విధానాన్ని కూడా ఎవరు ఒప్పుకోవడం లేదు. ముఖ్యంగా మన ఏషియా ఖండంలో చూసుకున్నట్లయితే చైనా ఇప్పుడు అనుకోకుండానే ఈ ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో విపరీతంగా అభివృద్ధి చెంది చూపించింది అమెరికాతో పోటీగా. ఇప్పుడు భారత్ కూడా అదే బాటలో ఉంది. గత పది సంవత్సరాల వరకు ఏమంటే అది చేసినటువంటి భారత్ ఈరోజు అమెరికా మాటే కాదంటుంది. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అమెరికా ఏది చెబితే అదే చేసినటువంటి చైనా ఈరోజు అమెరికాతోటే పోటీ పడే స్థాయికి వెళ్ళిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ట్రంప్ వచ్చి పూర్తిగా అంతర్జాతీయ రాజకీయాల్ని మార్చేశాడు. భారత్ని ఎదగనివ్వడు, చైనా ఆల్రెడీ ఎదిగిపోయింది కాబట్టి ఇక దాన్ని ఏమి చేయలేడు. ఇలా ఎదుగుతున్న దేశాలని పూర్తిగా తొక్కేయడానికి చూస్తున్నాడు. ఇలాంటి సమయంలో ఎస్సీఓ సమ్మిట్ జరుగుతుంది చైనాలో. దీనికి చాలా ప్రాధాన్యత ఉంది. ఇప్పుడున్నటువంటి అంతర్జాతీయ రాజకీయాలు మారిపోయాయి. ట్రంప్ ఏమొచ్చేసి యాభై శాతం సుంకాలు భారత్పై విధించాడు. రష్యాని ఆర్థికంగా దెబ్బకొట్టడానికి భారత్ లాంటి దేశాలని కూడా ఇబ్బంది పెడుతున్నాడు. అలాగే రష్యాని కూడా ఇబ్బందికి గురి చేయడానికి అనేక మీటింగ్లు పెడుతున్నాడు, సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాడు. యూరోపియన్ దేశాల్ని, ఐరోపా సమాఖ్య దేశాల్ని ఏకం చేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు చైనాలో జరగబోతున్నటువంటి ఈ యొక్క ఎస్సీఓ సమ్మిట్కి అయితే చాలా ప్రాధాన్యత ఏర్పడింది. పైగా జిన్పింగ్ స్వయంగా మోదీని, పుతిన్ని ఆహ్వానించాడు. ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటవ తారీఖు ఈ రెండు రోజులు తియాంజిన్లో ఈ యొక్క ఎస్సీఓ సమ్మిట్ అయితే జరగబోతుంది. దీనికి మధ్యాసియా, దక్షిణాసియా, ఆగ్నేయ ఆసియా ఇలా అన్ని కంట్రీల నుంచి కూడా దాదాపు మరొక పదిహేడు మంది రాబోతున్నారు. అంటే ఈ మూడు దేశాలు కాకుండా మొత్తం ఇరవై దేశాల అధినేతలు అక్కడ పాల్గొంటున్నారు. దీనికి ఇప్పుడు అంతర్జాతీయ మీడియా చాలా విలువిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ట్రంప్ని పక్కన పడేసి ఇప్పుడు బ్రిక్స్ సొంతంగా ఏర్పడాలని, అలాగే ఇప్పుడు సొంత కరెన్సీని ఏర్పాటు చేసుకోవడానికి కూడా చూస్తుంది బ్రిక్స్. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో అంతర్జాతీయ మీడియా మొత్తం కూడా ఇటువైపే చూస్తుంది. పైగా ఇదే ఇంతవరకు జరిగినటువంటి ఎస్సీఓ పెద్ద సమ్మిట్ అంటూ కూడా చైనా చెప్పడం జరిగింది. కాబట్టి దీనికి చాలా ప్రాధాన్యత ఉంది.